లాస్ట్‌కి నేను ముఖ్యంగా బిఎస్ టాక్ షో ద్వారా నేను చూసే ప్రేక్షకులకు అందరికీ ముఖ్య సూచన ఏమి ఇవ్వాలనుకుంటున్నానంటే, ఇంట గెలిచి రచ్చ గెలవాలి, రచ్చ గెలిచి రాజ్యమేలాలి.
రాజ్యమేలాలి.
అది జరగాలంటే మన ఇంట్లో నార్త్‌లో డోర్ ఉందండి.
యెస్.
నార్త్‌లో డోరు పెట్టుకోమని దాసులకు మాత్రమే చెప్పారు. ఆ north door, north east door అనేది ఏ శాస్త్రంలో లేదు. శాస్త్రాల్లో గూగుల్ గూగుల్‌లో కూడా మీరు కొట్టి చూడండి. నార్త్ ఈస్ట్ డోస్ డోర్ అనేది భయ ఆందోళనలకు గురి చేస్తది.
హ్మ్.
నార్త్ North-East door మంచిదని చాలామంది చెప్పిండొచ్చు. కానీ నేను ఈ షో మాధ్యంగా నేను చెప్తున్నాను, నా ఒక్కడి వాక్కు కాదు, మా గురుదేవతలు అందరూ కూడా చెప్పినటువంటి వాక్కు. నార్త్ ఈస్ట్ సౌత్ వెస్ట్లో మాత్రమే డోర్స్ ఉండాలి. సరే అయ్యా పంతులు గారు, ఓకే, మేము ఆర్కిటెక్ట్ చెప్పినట్టుగానే నార్త్ ఈస్ట్లో పెట్టుకున్నాము, ఇప్పుడు పగలగొట్టి తీసుకొచ్చి ఇక్కడ ఎట్లా పెట్టాలి, హౌ అని మీరు అడగొచ్చు.
అవును. అంతే అంతేగా. అవును.
నేను ఈరోజు చేస్తున్నటువంటి అడ్వాన్స్డ్ అడ్వాన్స్ డిజిటల్ వాస్తు అండి. ఆ అడ్వాన్స్ డిజిటల్ వాస్తు ఎలాంటి పగలగొట్టడాలు లేకుండా మన ఇంట్లో మనం ఇల్లు కడిగితే నీళ్ళని పోవడానికి ఒక రంధ్రం వేస్తాం చూసారా?
అవును.
అంత రంధ్రం వేసి మాత్రమే నేను వాస్తు చేయించి జయించిన వాళ్ళు ఉన్నారు.
వావ్! ఆ!
నేను వాస్తు ఎలా చేస్తానంటే, మీరు ఇల్లు కొనడానికి వెళ్ళినప్పుడు ఆ ఇల్లు అనేది దాని ప్లానింగ్ ఇస్తాడు ఆర్కిటెక్ట్.
అవును. అవును.
ఆర్కిటెక్ట్ ఆ ప్లానింగ్ ఇచ్చినప్పుడు ఎలా ఉంటుందో ఆ ప్లానింగ్ని బట్టి మీరు ఫాలో అవుతారు.
అవును.
నా దగ్గరకు వస్తే నేను కూడా ప్లానింగ్ ఇస్తా. దానికి దానికి మించినటువంటి
అవును. చూసా మీ దగ్గర ఆటో ఆటో క్యాడ్ ఏదో చాలా ఉన్నాయి.
అవునండి.
ఆ!
ఒకసారి మరి ఆర్కిటెక్ట్ అనేది ఆయన ప్లాన్ వేసి ఇస్తాడండి.
ఏంటవి? అవును.
ఒక వాస్తు కన్సల్టెంట్కి AutoCAD అనేది మొత్తం ఆపరేట్ చేయడం రావాలి.
హ్మ్.
అది మా గురుగారులు మాకు చెప్పింది.
ఓకే.
AutoCAD మొత్తం ఆపరేటింగ్ ఎందుకు చేయడానికి రావాలంటే దానికి ఎగ్జాంపుల్ చెప్తా. ఇది ఉందండి ఈ ప్లాన్ ఆటోక్యాడ్లో నా చేతుల ద్వారా నేను వేసా.
ఆ! వావ్! ఆ!
దీంట్లో నలభై ఐదు దేవతలు ఉన్నారు, మధ్యలో బ్రహ్మ ఉన్నాడు.
అవును.
తర్వాత ముప్పై రెండు ఎంట్రీలు ఉన్నాయి. ఈ ముప్పై రెండు ఎంట్రీల్లో మనకు ఈస్ట్ ఈ ఈ అని ఉంది కదండి, ఈ అనే లైన్, ఈ అనే లైన్లో త్రీ ఫోర్ అనే నంబర్లోనే డోర్ ఉండాలి.
అవును.
సౌత్లో వచ్చేసి బాగా పెద్ద వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి ఎన్ ఎస్ ఫోర్లో ఎస్ ఫోర్లో మాత్రమే డోర్ ఉండాలి.
అచ్చా! ఓహ్!
తర్వాత ఇతర వేరే వాళ్ళకి వెస్ట్ ఎవరికి బలంగా వస్తుంది అనేది డబ్ల్యూలో, డబ్ల్యూ అనే లైన్లో W three sorry W four W ఫైవ్లో మాత్రమే డోర్ ఉండాలి.
ఆ! ఓహ్!
తర్వాత ఎన్ అనే లైన్లో అంటే నార్త్ లైన్లో మనకి ఎన్ త్రీ ఎన్ ఫోర్లో మాత్రమే డోర్ ఉండాలి.
<coughs> అబ్బబ్బబ్బా!
ఈ డోర్ అనేది ఈ విధంగా సెట్ చేస్తేనే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. ధనధాన్యాలు, అష్ట ఐశ్వర్యాలు, ఇష్టకామ్య సిద్ధి కలుగుతుంది తప్ప నార్త్ ఈస్ట్లో డోర్ పెట్టుకుంటే bhaya aandolanalu తప్ప ఏమి ఉండవండి.
ఓకే.
ఇది ఫస్ట్ చార్ట్ మేము తీసి చూపించేది.
ఓకే. ఆ!
రెండో చార్ట్ చూపిస్తానండి. ఇది కూడా నేను నా స్వయంగా నా చేత్తో వేసినటువంటి ఆటోక్యాడ్లో మేము ప్లాన్ తీసుకొని వేసింది.
ఆ!
ఈ ప్లాన్ వేసి దీనికి దీనిపైన వాస్తు చక్రం పెడతాం.
ఆ!
ఈ వాస్తు చక్రం అనేది మనకు అడ్వాన్స్ ఏమేమి ఎక్కడ ఉండాలనేది చెప్తుంది. ఇది రెండో క్లారిటీ అండి. మూడో క్లారిటీ వచ్చేసి మనకు మూడో క్లారిటీ అనేది ఇది ఫైనల్ అండి.
ఓకే.
చూసారా ఎంత క్లారిటీగా ఇచ్చాను నేను, ఏ వస్తువు ఎక్కడ ఉండాలి.
అబ్బబ్బబ్బబ్బా! ఆ! అబ్బా!
అండ్ ఈ లైన్ అనేది నార్త్ అన్నమాట.
ఆ!
ఇప్పుడు ఈ లైన్ అనేది క్రాస్గా ఉంది, ఈ లైన్ స్ట్రైట్గా ఉంది, ఇది నార్త్, ఈ లైన్ క్రాస్గా ఉంది.
అవును.
ఆ క్రాస్గా ఎందుకు అయిందంటే ఆ బిల్డింగ్ అంతా తిరిగిందనమాట.
అచ్చచ్చచ్చ! ఓకే.
మేము అప్పట్లో కంపాస్ తోటి చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు గూగుల్ ఎర్త్ ద్వారా మేము కరెక్ట్గా మెజర్ చేస్తేనే ఇది ఇంత పిన్ పాయింట్గా వస్తుంది.
ఓకే.
కాబట్టి ఇంత సబ్జెక్ట్ ఇప్పుడు మనం చూసి ఈ విధంగా ల్యాప్టాప్లో మనం చేస్తేనే, వర్క్ చేస్తేనే వాస్తు అనేది జయించొచ్చే తప్ప ఒక బుక్ చూసొచ్చి అక్కడ ఆగ్నేయం వచ్చింది, ఆగ్నేయంలో డ్రమ్ము పెట్టకండి అని అంటే వాస్తు అయిపోదండి.
ఆ! హ్మ్. హ్మ్. <clears throat> ఓకే.
నేను దీని వెనకాల ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డాను.
వావ్!
నేను సో సోషలైజ్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే నా పైన నాకు గట్టి నమ్మకం రావాలి, నేను అన్నిటికీ సమాధానం చెప్పగలగాలి అన్న రోజే నేను సోషలైజ్ అవుదామని అనుకున్నా, అది మర్చిపోయా.
ఆ! ఓకే. Right. Wow!
కానీ మాకు బెస్ట్ ఒక తెలిసిన వాళ్ళు ఉన్నారు, జర్నలిస్ట్గానే ఉన్నారు. ఆ మేడం గురించి నేను పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి మేడం పేరు చెప్పను.
Right. ఓకే.
ఆ మేడం దగ్గరికి నేను వెళ్ళినప్పుడు ఆమె జాతకం చెప్పినప్పుడు ఆమె జర్నలిస్ట్ అన్నమాట.
హ్మ్.
ఆమె నాకు సజెస్ట్ చేశారు, పంతులు గారు మీకు ఇంత అనుభవం ఉంది కదా, మీరు, నేను ఎంతోమందిని అడిగానండి, నా జాతకాన్ని మీరు ఉన్నది ఉన్నట్టుగా యాజ్ it ఈజ్గా చెప్పేశారు, నాకు చాలా బాగా కరెక్ట్ అనిపించింది, కాబట్టి మీరు సోషలైజ్ అవ్వండి.
ఓకే. హ్మ్.
మీరు సోషలైజ్ అవ్వండి. మీరు ఎట్లా చెప్పాలో అవన్నీ కూడా చూసుకోండి. మీకే కాదు నలుగురికి మంచి మేలు చేసిన వాళ్ళవుతారు.
కరెక్ట్.
మీ ఆహ్, నాకు తెలిసి మీకు డబ్బు పైన ఎక్కువ ఆశ లేనట్టే అనిపించింది నాకు.
<chuckles> ఆ!
కాబట్టి నేను మీకు సజెస్ట్ చేస్తున్నానని చెప్పినందుకు ఈరోజు రేపే మనకు విశ్వకర్మ జయంతి ఆహ్, ఉంది.
అవును.
ఆ విశ్వకర్మ ఆహ్, ప్రకాశుడి యొక్క అండగా నేను అబద్ధం చెప్పను కాబట్టి ఈ విధంగా నేను నిజం చెప్తున్నా. ఆ జర్నలిస్ట్ మేడం చెప్పినందుకు, ఆమెనే సజెస్ట్ చేసి ఒక ఛానెల్‌కి పంపించినందుకు, అక్కడ నేను ఓన్లీ వినాయకుడితో మొదలుపెట్టి ఆ ఆ లింక్ అనేది మీకు పెడితే, మీరు పర్వాలేదండి ఎలాగున్నా మేము మాకు ఇది చేస్తామని బిఎస్ టాక్ షో వారు నాకు మొట్టమొదట ఈ విధంగా ఈ ప్రేక్షకులకు అందరికీ చెప్పడానికి అవకాశం ఇచ్చినందుకు నేను ఇలా రీజనబుల్‌గా వచ్చానే తప్ప వితౌట్ ఎనీ కమర్షియల్‌గా నేను వి విత్ ఎనీ ఎనీ కమర్షియల్‌గా నేను రాలేదండి.
ఆహా! హ్మ్. హ్మ్. <laughs> ఆ! అవును. మీరు చాలా కాస్ట్‌లీనా గురుగారు? <laughs> ఎందుకంటే ఇది ఇది ఫస్ట్ తెలుసుకోవాలి మేము.
<laughs>
<laughs> ఆ!
కాస్ట్‌లీ అని కాదండి. మూడు స్టేజ్‌లు ఉంటాయి.
ఓకే.
పేదరికంతో బాధపడుతున్నటువంటి వారికి ఒక స్టేజ్ ఉంది.
హ్మ్.
మిడిల్ క్లాస్ వాళ్ళకు ఒక స్టేజ్ ఉంది.
ఓకే.
అండ్ హై క్లాస్ వాళ్ళకు ఒక స్టేజ్ ఉంది.
ఓకే.
ఎవరి స్తోమతను బట్టి వారికి మేము పనిచేస్తాం.
హ్మ్. Very nice.
తక్కువ డబ్బులు ఉన్న వాళ్ళ లీస్ట్ వెనకాల పెట్టండి అని నా ఆఫీస్‌లో ఉన్న నా టీమ్‌కి నేను చెప్పను.
<laughs> ఓకే.
నాకొక ఆఫీస్ ఉంది.
అవును.
అది ఫైవ్ ఇయర్స్ నుండి ఉంది. ఆ ఆఫీస్ కూడా చాలా పెద్దగా ఉంటది. పెద్దగా ఉంటదంటే నే నా గొప్పతనం చెప్పట్లా.
రైట్. అయ్యో! అసలు వాస్తు వాస్తు పండితులు ఎవరికి ఆఫీస్‌లే ఉండవండి.
మేం
మీకుంది. అదే గొప్ప విషయం అసల. ఆ!
ఆ ఆఫీస్‌లో ఆర్కిటెక్ట్ విధంగా ఇప్పుడు నేను ఎట్లాగైతే మూడు ప్లాన్‌లు చెప్ చూపించానో వాస్తుకి మూడు ప్లాన్‌లు ఉండాలి. ఈ మూడు ప్లాన్‌లు ఉంటేనే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కరెక్ట్ చేయగలుగుతాం.
ఓకే.
సో, ఇదంతా advance level and digital level and any demolish లేకుండా చేస్తున్నటువంటి లెవెల్.
సూపర్బ్.
ఈ లెవెల్‌ని మా ఆఫీస్‌కి మీరు కన్సల్ట్ అయ్యి, అన్నీ తెలుసుకొని, ఏ విధంగా మేము చెప్పింది మీకు నచ్చలేదనుకోండి, సపోజ్ మేము ఏదైనా చెప్పింది మీకు అర్థం కాలేదనుకోండి, వారం రోజులు మాతోటి మాట్లాడకండి. వారం రోజుల తర్వాత మళ్ళీ చేయండి.
హ్మ్.
చేస్తే మీకు చెప్ మీకు అర్థమయ్యేటట్టుగా, మీకు అన్నీ అనుకూలంగా ఉండేటట్టుగా మా టీమ్ అంతా కూడా సహాయపడుతుంది. నేను కూడా ఎప్పుడు ఫస్ట్ ఫోన్ నేను కాల్ ఎత్తుతాను.
ఓహ్!
ఎత్తి రెండు విషయాలు మాట్లాడైనా సరే మా టీమ్‌కి ఇస్తా.
<clears throat> Very nice.
First అలా ఉంటదండి.
ఓకే.
ఈ విధంగా ఈరోజు బిఎస్ టాక్ షోకి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఆహ్, శ్రీనివాస్ గారికి అండ్ ప్రేక్ష మహా మహా మహాశయులందరూ కూడా మొన్న చేసినటువంటి ఫస్ట్ వీడియోకి అంత రెస్పాన్స్ ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీ జీవితాల్లో ధనము, ధాన్యము, ఇష్టకామ్య సిద్ధి, ఐశ్వర్యం అన్ని కలగాలని ఈరోజు మన బిఎస్ టాక్ షో మాధ్యంగా నేను అందరి కోసం ఆ భగవంతుడికి అండ్ ఆ రేపు జన్మదినం ఉన్నటువంటి ఆ విశ్వకర్మ ప్రకాశుడికి ఈ విధంగా నేను వేడుకుంటున్నానండి.
అయ్యయ్యయ్యో! <laughs>